ఏ పుట్టి ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎక్కడికి? పొట్టి పొట్టి నిన్నే.
ఏమైంది?
ఇక్కడ రా.
ఏం కావాలి?
ఇక్కడ రా, ఇక్కడ రా.
అయ్యో ఏమైంది?
ఎటో వెళ్తున్నావు అక్కడికి?
తిరగడానికి వెళ్తున్నా.
తిరగడానికా? మా పొట్టి ఉన్నావు కానీ బాగానే తిరిగేటట్టున్నావే నువ్వు.
బరాబర్ ఉంటుంది, బరాబర్ ఉంటా నేను. ఏమైంది?
ఓయమ్మా, ఏమో నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నావు, నాకు ఎంజాయ్ ఏం లేదే. బాగా ఎంజాయ్ చేస్తున్నావు, నాకు ఎంజాయ్ ఏం లేదే. మా బాయ్ ఫ్రెండ్ వెళ్ళిపోయిండు పొట్టి, వదిలేసి వెళ్ళిపోయిండు.
ఉంటారు. ఎక్కడ వెళ్ళిపోయిండు?
ఎక్కడ వెళ్ళిపోయిండు అంటే ఎక్కడ? అక్కడ మీ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉందా? అక్కడ రూమా?
ఇదే మా బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇక్కడ వెళ్తున్నా నేను.
వాళ్ళ ఇంటికి
మా బాయ్ ఫ్రెండ్ పిలిచిండు నన్ను.
పిలిచిండా? బాగా జోరు మీద ఉన్నావే నువ్వు.
అందుకే ఇప్పుడే కాల్ చేస్తుండు. ఫోన్ మాట్లాడుకుంటా పోతే మీరు పిలుస్తున్నారు.
అవునా? తిన్నావా మరి?
ఏమైంది?
తిన్నావా? ఇవాళ స్పెషల్ ఏంటి?
ఇప్పుడే
సండే కదా, ఏమన్నా?
ఇవాళ స్పెషల్ ఏం లేదు, మా బాయ్ ఫ్రెండ్ పిలిచిండు ఫోన్ చేసి. అయితే బిర్యానీ తిందామని కాల్ చేసిండు, అందుకే వెళ్తున్నా నేను.
అమ్మా గ్రేటే అమ్మా నువ్వే.
ఏమైంది? నీ ప్రాబ్లం ఏంటి?
ఏంది మరి నాకు వదిలేసిండు, ఇంకా ఏం చేయాలో అర్థం కాక పిచ్చి దాని లేక రోడ్ల మీద ఇగో ఇట్లా తిరుగుతున్నా.
ఎందుకు ఇంకో ఎవరైనా దొరకరా ఏంటి? అతనే ఉన్నాడా ఒకడాయన?
ఏ అందరు పొట్టి పొట్టిగా దొరుకుతుర్రే, అసలు నాకు ఇష్టం ఉండట్లేదు. నాకేమో పొడుగ్గా కావాలి, పొడుగ్గా కావాలి.
పొట్టోళ్ళే పొట్టోలే గట్టెలు ఉంటారు, పొట్టోలే గట్టెలు ఉంటారు.
వాడేమో పొట్టి పొట్టు పొట్టు గట్టిగా ఉంటారా? అంటే మీ బాయ్ ఫ్రెండ్ పొట్టిగా ఉన్నాడా, హైట్ ఉండా?
మా బాయ్ ఫ్రెండ్ మిడిల్ సైజ్లో ఉన్నాడు.
మిడిల్ సైజ్లో ఉండా? అంటే ఎట్లా ఎట్లా ప్రభాస్ హైట్ అన్న?
అంటే మరి ప్రభాస్ లాగా ఏమి ఉండడు మరి, కానీ కొంచెం పొట్టిగుంటాడు, కొంచెం పొడుగుంటాడు.
నాకైతే చిన్న చిన్నోళ్ళేనే, నాకు సంకగినంగా రావట్లే అసలు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఆహా.
ఇప్పుడు నాకు వదిలేసినోడైతే బాగానే ఉండే, హైట్ బాగా మంచిగా పర్సనాలిటీ ఎర్ర బుర్రగా బాగుండే. కానీ వాడు వదిలేసి వెళ్ళిపోయిండు. అందుకే ఎవరికైనా సెట్ చేయరాదు, కొంచెం ఇటు రారాదు.
ఇంకా రోడ్డు మీద చాలా మంది ఉంటారు కదా.
అంటే రోడ్ల మీద ఎట్లా పోతాం ఇప్పుడు? రోడ్ల మీద నడుచుకుంటా పోతే అందరు మన సైడే వస్తారా?
అయ్యో రోడ్డు మీద ఎవరైనా వెళ్తారు కదా అబ్బాయిలు, ఓ ఎక్స్క్యూజ్ మీ అబ్బాయిలు కొంచెం మీ నెంబర్ ఇవ్వండి అని నెంబర్ అడిగి కాల్ చేయొచ్చు కదా.
డ్రెస్ అట్లా అడుక్కోవాలా?
నేను అట్లనే అడిగినా, అట్లనే అడిగినా.
నువ్వే గ్రేటే పొట్టి పిల్ల.
ఆ!
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
గ్రేటే మరి.
ఓయమ్మా.
పొట్టోళ్ళే గట్టోళ్ళు, గట్టోళ్ళే పొట్టోళ్ళు.
అంతేనా?
ఆ! పొట్టోళ్ళు చాలా గట్టిగుంటారమ్మాయి.
ఓయమ్మా.
ఆ!
మీ దగ్గర నేర్చుకోవాలి. డ్రెస్ బాగుంది.
నేర్చుకో మరి. డ్రెస్ మా బాయ్ ఫ్రెండ్ ఇప్పిస్తాడు.
ఎంత రేట్ ఎంత దీనికి?
అతను నాకేం తెలియదు. అతనే తెస్తాడు అన్నీ. హ్మ్.
సెలక్షన్ జుమ్కీలు బాగున్నాయి.
అతను
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి నా రెండు
అంతా అతనే తెస్తాడమ్మాయి.
ఇగో చైన్ బాగుంది. హ్యాండ్ బ్యాగ్ ఎంత?
నాకు తెలీదు. నేనేం తేను. మా బాయ్ ఫ్రెండే తెస్తాడు అన్నీ.
ఫోను బాగానే కాస్ట్లీ ఫోనే ఉన్నట్టుంది.
అతను మా బాయ్ ఫ్రెండ్ ఫోను, అతని ఫోను అతనే ఫోన్ ఇప్పించాడు నన్ను.
ఆహా.
హ్మ్.
ఎక్కడ ఉంటాడు అసలు? అంటే ఎక్కడ?
ఇదే ఇల్లు వాళ్ళది. వాళ్ళ ఇంట్లో నేను వెళ్తున్నా. వాళ్ళ మమ్మీ వాళ్ళు లేరంట. కాల్ చేస్తే నేను వెళ్తున్నా.
ఓయమ్మా, నువ్వు
ఆ!
గ్రేటే పొట్టి పిల్ల నువ్వు.
అతను
నాకెవరికైనా చూపించరా? అదే మీ ఫ్రెండ్కి అడుగు, నాకు ఒక ఫ్రెండ్ ఉంది.
ఇప్పుడు చెప్పినా కదా! అతను రోడ్డు మీద చాలా మంది వెళ్తారు. ఎక్స్‌క్యూజ్ మీ, మీ నెంబర్ ఇవ్వండి కొంచెం అని వాళ్ళకి బండి ఆపి నెంబర్ తీసుకో.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అట్లా తీస్తే ఎవరైనా కొడతారు.
అట్లా ఎందుకు మనం లేడీస్ కదా! ఎవరు కొట్టరు.
అయ్యో, లేడీస్ అంటే ఎవరు కొట్టారా?
కొడతారు. ఎవరు కొట్టరు.
ఏ పిచ్చి పిల్ల, అట్లా అంటే నాకు అట్లా భయం అయితే మీ ఫ్రెండ్కి చెప్పరాదు నాకు ఎవరికైనా సెట్ చేయమని?
అయ్యో! మా ఫ్రెండ్స్ ఎవరు లేరు. నేను మా బాయ్ ఫ్రెండ్ ఇద్దరే ఉంటాం.
అంటే మీ బాయ్ ఫ్రెండ్కే చెప్పరాదు?
మా ఫ్రెండ్స్ అమ్మాయిలకి ఎవరైనా ఫ్రెండ్స్ చేస్తే మా బాయ్ ఫ్రెండ్ తిడతాడు.
అవునా? ఎందుకు అంటే అంటే ఆయనకు వదిలిపెట్టి ఏరేలంటే వెళ్ళిపోతారని డౌట్ ఆయనకు.
అతనికి నచ్చదు అట్లా. ఆయనకేముంటదో గానీ అతను నాకు ఎవరితో అమ్మాయిలతో మాట్లాడి అన్నాడు. ఇప్పుడు నీతోని మాట్లాడుతున్నా అంటే తిడతాడు ఆయన తెలిస్తే ఆయనకు.
ఆ, ఆ, అంత పెద్ద మోతేబరి ఆడు.
ఆ! ఆ! అందుకే ఇప్పుడు నేను మాట్లాడుకుంటూ వస్తే కాల్ కట్ చేసిన మీరు పిలిస్తే.
అంటే తనకు వాడుకొని వదిలేస్తావా లేకపోతే తనకే పెళ్లి చేసుకుంటావా?
తనకే పెళ్లి చేసుకుంటా.
ఆ,
హ్మ్. తనకే పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
హ్యాపీగా ఇల్లు కట్టుకొని ఎక్కడైనా హ్యాపీగా ప్లాట్లు అవి తీసుకొని
ఆ. అంటే ప్లానింగ్ బాగానే ఉంది, గట్టిగానే ఉంది.
హ్యాపీగా పిల్లల్ని కని హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నా. హ్మ్.
బాగానే గట్టిగా ప్లానింగ్ వేసుకొని ఉన్నావు ఏంది పొట్టి పిల్ల.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే.
అందుకే పొట్టిగా ఉండాలనే, పొట్టిగా ఉంటేనే మంచి మంచి ఆలోచనలతో ఉంటారు.
అయ్యో! నాకంటే పొడుగున్నావా నువ్వు?
ఆ?
నాకంటే పొడుగున్నావా నువ్వు?
ఇక్కడ కొంచెం నువ్వు అంత హైట్ నిలబడితే ఎట్లా?
హ్మ్.
ఇగో నీకంటే పొడుగు, నీకంటే
ఏది? కొంచెమే. అయ్యో! ఇట్లా చేస్తే ఎవరైనా పొడుగుంటారు.
అట్లా అట్లా కాదు పొట్టి పిల్ల, ఆగు.
హ్మ్.
ఇప్పుడే ముద్దు పెట్టాలని అంత స్మార్ట్గా బాగున్నావే నువ్వు.
ముద్దు ఇప్పుడే
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చట.
ముద్దు పెట్టాలని పిలుస్తుండు మా బాయ్ ఫ్రెండ్.
ఓయమ్మ! ఏ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, సరిగ్గా నిలబడవే పొట్టి పిల్ల. బాగా మాట నేర్చుకున్నావే. మీ బాయ్ ఫ్రెండే నేర్పించిండా?
ఆ! మా బాయ్ ఫ్రెండ్ చాలా మంచిగుంటాడు.
ఆ, చాలా.
హ్మ్. అది అతనిగిన పరిచయం అయింది రోడ్డు మీద ఎళ్తుంటే ఎక్స్‌క్యూజ్ మీ, మీ నెంబర్ ఇవ్వండి అని నెంబర్ అడిగి కాల్ చేసి అతనే అట్లనే పరిచయం అయినాం మేము.
అయ్యో!
వే తగ్గించుకుంటే మంచిది.
అంతేనా?
ఆ!
ఇప్పుడు నన్ను గినంగా అలాగే అడగమంటావా?
అతను నాకు నెంబర్ ఇయ్యలే. నేనే నెంబర్ అడిగిన వాళ్ళ దగ్గర.
ఆ, అంటే నువ్వే గ్రేట్ పొట్టి పిల్ల.
హ్మ్.
నీ పేరు?
అందుకే నీవుగిన నా పేరా?
ఆ, సుమలత.
నా పేరు సుమలత. హ్మ్.
ఓహో, అందుకే బాగా సిమ్ముగా బాగున్నావు అట్లయితే.
బాగుందా? నేను
DJ Vamshi.
బాగానే ఉంటా ఎప్పుడు.
ఎప్పుడు బాగుంటావా?
హ్మ్.
అమ్మా, గ్రేటే నువ్వైతే నిజంగా.
నీ పెళ్ళయిందా?
పెళ్ళి అరే వదిలినోడే వదిలిపెట్టి వెళ్ళిపోయిండంటే పెళ్ళి అంటావు.
ఎందుకు? నీవేమేం చేసినావు? అతనే వదిలిపెట్టిండు.
అని నేనేం చెయ్యలే.
ఆ!
నా నీ లేక నాకేం బట్టలు తెచ్చి జుమ్కీలు తెచ్చి ఏమి ఇయ్యడు.
నువ్వు గిన వేసుకున్నావు కదా! ఈ బట్టలు, ఇవి జుమ్కీలు అన్నీ వేసుకున్నావు కదా!
ఏ మమ్మల్ని ఇప్పించిర్రు, మమ్మల్ని ఇప్పించిర్రు పిచ్చి పిల్ల. దీనికి ఎంత అనుడే అంటే
ఆ షూస్‌లు గినంక దుమ్దాం వేసుకున్నావు కదా! స్మార్ట్ ఫోన్ వాడుతున్నావు బాగానే ఉంది కదా!
మా అమ్మ మా నాన్నలే ఇప్పించిర్రు, వాడేమి ఇప్పియడు చెత్తనా కొడుకు.
నీ లవరా? వదిలేసేయ్ వానికి ఇంకో.
వాడే నన్ను నాకేం ఇప్పియకున్నా అన్ని నేనే ఇప్పించిన తనకి, అయినా వదిలేసి వెళ్ళిపోయిండు. అంటే నాకాడంటే డబ్బులు లేదంట, అమ్మాయి దగ్గర డబ్బు ఉందంట, అమ్మాయి దగ్గర వెళ్ళిపోయిండు.
హుహు.
నీకు నీ అదృష్టం మంచిదనుకో.
అమ్మాయి దగ్గర డబ్బులు ఉండడం కాదు. అబ్బాయి దగ్గర డబ్బులుండాలి ఎప్పుడైనా. అతనే మనకు మంచిగా చూసుకోవాలి.
అంటే నాకు ఉల్టా, ఆయన ఉల్టా.
నా బాయ్ ఫ్రెండ్ అంటే అంతా ఇప్పిస్తాడు నన్ను.
ఉమ్,
బట్టలు ఇప్పిస్తాడు. అతను ఇప్పియడం అంటే నన్ను ఎనకైనా తీసుకెళ్ళాడు.
ఉమ్.
అతనే అతనికి నచ్చుతదో స్మార్ట్ ఫోన్ అంటే ఫోన్ తెస్తాడు.
అంటే నీ అదృష్టం అన్నట్టు, చాలా మంచి అదృష్టరాలు నువ్వు.
ఇగో బ్యాగ్ తెచ్చాడు మొన్న.
ఉమ్.
నైటే ఇగో మిడ్డీలు తెచ్చాడు.
ఇదైతే చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా.
ఆ! నైటే తెచ్చాడు మా ఆయన.
ఆ,
నైటే నైటే ఇదేసుకుంటే ఈరోజు ఏసుకున్నా.
ఆ, బాగుంది, చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
హ్మ్. అంతా తెస్తాడు మా లవరు.
చాలా మంచి అదృష్టం, మంచి గల్లే నువ్వు.
చాలా బాగా చూసుకుంటారు. అందుకే నాకు చాలా బాగా అతనే అతనే తెస్తాడు నాకన్నీ.
వాచ్ బాగుంది అసలు. ఇగో బ్యాంగిల్స్ బాగానే ఉన్నాయి.
అన్నీ అతనే తెస్తాడు. ఈ జాతరలో కొన్నాడు మా ఆయన. మా సార్.
జాతరలా? ఏ జాతర?
మా లవరు.
మీ సారు మీ లవ్ ఏ జాతర?
సారు, లవర్ అంతా అంటా నేను. ఎందుకంటే కాబోయే భార్య కదా నేను.
అవునా?
ఆ! మా కాబోయే సార్ కదా! అందుకే.
ఆహా, ఆహా,
అతనే జాతర ఉంటది వాళ్ళ ఊర్లో.
ఆ,
అయితే ఈ వాచ్ జాతరలో ఈ బ్యాంగిల్స్
ఉమ్. అంటే నీలాంటోళ్ళు నాకు కావాలంటే నేను ఏం చేయాలి అసలు?
అంటున్నా కదా! రోడ్డు మీద వాళ్ళ దగ్గర నెంబర్ అడుగు.
ఇద్దరం పోయి అడుగుదామా?
ఆ?
ఇద్దరం పోయి అడుగుదామా?
ఆ?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇద్దరం పోయి అడుగుదామా?
అయ్యో, నేను వస్తే నా బాయ్ ఫ్రెండ్ చూసుకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా.
ఏమన్నీ ఫ్రెండ్ కోసం, ఇప్పుడు ఫ్రెండ్స్ కోసం ఎవరన్నా ఏమన్నా చేస్తారు, నా కోసం ఇంత మాత్రం చేయలేవా?
అయ్యో ఫ్రెండ్స్ ఒక్క నాకు
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్స్ అంటే పడదు.
ఎట్లా, ఎందుకు?
నేను మా బాయ్ ఫ్రెండ్తోనే ఉంటా, అతను నాతో ఉంటాడు.
అంటే మీరిద్దరు హ్యాపీగా ఉంటే చాలా, నేను హ్యాపీగా ఉండొద్దా?
కానీ అంతే.
నీ ఫ్రెండే చాలా రోజులకు ఫ్రెండే కానీ నీకు అట్లా అంటే ఎట్లా?
అది నేను ఆలోచించాను. నేను ఆలోచించా. ఆహా, లేదమ్మా, ఫ్రెండ్ అంటే పడదు. ఇవాళ రేపు ఫ్రెండ్స్ అంటే ఏమైనా అంటే మీ పిల్ల మా పిల్ల మీ ఎమ్మటే వచ్చింది కదా, ఏమైనా అంటే మళ్ళీ మీ మమ్మీ వాళ్ళు వచ్చి నాకు టార్చర్ పెట్టడం, నాకెందుకమ్మా లేనిపోని బాధలు, నాకు అవసరం లేదు.
అవునా? మా మమ్మీ వాళ్ళు ఏం రానియను నీ దాకా,
ఏదైనా ఉంటే నాది నాదే చూసుకుంటాను నేను.
నేనేం రాని అక్కడ ఇక్కడ కొంచెం ఇటురా.
రాని అని అంటే మనం ఒక దగ్గర ఉన్నామని మీ మమ్మీ వాళ్ళకి తెలుసు కదా. ఏమైనా ప్రాబ్లం ఉంటే రేపు మీ అన్నయ్య వాళ్ళు, మీ మమ్మీ వాళ్ళు, మీ సిస్టర్ వాళ్ళు అతను వచ్చి నాకే అడుగుతారు కదా.
మా వాళ్ళు ఎవ్వరు ఏమన్నారు నీకు. నాకు ఒక మంచోని చూసి సెట్ చేయకు, హైట్ ఉండాలి,
అమ్మో అట్లా ఆల్రెడీ
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల్లా నిన్నే రమ్మంటినే ఓ బావో.
నేను
అందంగా ఉండాలి, హెయిర్ స్టైల్ బాగుండాలి.
ఆల్రెడీ మా ఫ్రెండ్ అని ఒక అమ్మాయి శివాని అని ఉండేది. అయితే ఆ అమ్మాయితోని అట్లనే ఫ్రెండ్స్గా చాలా బాగా ఉన్నా నేను, చాలా బాగున్నా.
ఇక్కడికి రా, కొంచెం దగ్గరికి రారాదు, స్మెల్ బాగా వస్తున్నావు, ఏ సెంటు వాడుతున్నావు?
సెంటు ఫాక్.
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి నా రెండు.
చెప్పు.
అయితే ఆ అమ్మాయి ఏమో అట్లనే అయితే ఏమైనా అలా బాయ్ ఫ్రెండ్తో లేచిపోయింది. అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చి నాకు ఇంటికి వచ్చి కొట్టిండ్రు.
కొట్టిర్రా? గట్టిగా కొట్టిర్రా?
గట్టిగా జుట్టు మొత్తం పీకిండ్రు. అందుకే చిన్న చిన్నగా అయినాయి ఇగో జుట్టు, ఇంకా పెరుగుతలేవు నాకు జుట్టులు.
అందుకనేసి ఇప్పుడు నీదే నీదే చూసుకుంటా, నాకేం రానంటావు.
అందుకే నేను ఫ్రెండ్స్తో నేను ఎక్కువ దోస్తానం చేయను. మా
అట్లా అందరు అలాగే ఉండరు కదా. ఆహా.
నమ్మను నేను,
నేనేమంటున్నా అంటే అందరు అలాగే ఉంటారు కదా, నేను బాధపడుతున్నా కదా, మా బాయ్ ఫ్రెండ్ మోసం చేసిండు.
అది నాకు సంబంధం లేదమ్మా. ఎవరిది ఇవాళ రేపు ఎవరిది వాళ్ళ.
3 ఇయర్స్ ఆయన నాది లవ్ 3-4 ఇయర్స్ అవుతుంది, 3.5 అవుతుంది. తను అంటే ఏరే ఆయనకు చూసుకున్నా మంచిగా ఏంది ఆయన ఇక్కడ రా, నేను చెప్పేది నువ్వు అంటే నేను తనంట వెళ్ళినా, ఇంకా తనకి నేను అన్నీ చూసుకున్నా, తనే ప్రాణం అనుకున్నా, తనే అంతా అనుకున్నా, తను వేరే అమ్మాయికి చూసుకున్నాడు అనేసి తెలిసింది.
తను ఇంకా మంచిగా చూసుకుంటా లేడా? తను నీకు యూజ్ చేసుకొని
అడిగితే నువ్వు చెప్పేది నువ్వు ఆయనకు అడిగినా మరి అట్లా నేను ఎక్కడ పోవాలి తనకు చూసుకుంటే అంటే తను ఇంకా తనే కావాలి అంటే మాయ మాటలు చెప్పిండు నాకు, నాకు ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు అని చెప్పిండు.
తెలిసిందా? చెప్పండి.
అయితే ఎవరు లేకపోవడం ఏంది అంటే వాళ్ళ బిహేవియర్ మనకు అర్థమవుతుంది కదా.
అవునవును.
స్టార్టింగ్లో నుంచి ఎట్లా ఉంటారో మధ్యలో ఎట్లా చేంజ్ అవుతారో తెలుసు కాబట్టి నేను కొంచెం గట్టిగా మాట్లాడేసరికి తను ఇంకా ఆయన క్యారెక్టర్ నాకు నచ్చట్లే.
అవును.
వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిర్రు నాకు అట్లా వేరే అమ్మాయితోటి లవ్లో ఉన్నాడు తను తనే చెప్పేసరికి ఇంకా నేను గినంగా చీ వద్దులే అనేసి
హుహు.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా, కలలు కన్న కనులకు.
వదిలేసుకున్నా. అంటే ఆయనకు అస్సలు వదలను, వానికి ఏదన్నా ఎట్లయినా చేస్తా, వానికి చంపిస్తా మా వాళ్ళు ఎవరికైనా చెప్పి, ఎట్లయినా చేస్తా వానికి చంపిస్తా మా వాళ్ళు ఎవరికైనా చెప్పి, డబ్బు ఇచ్చి అయినా చంపిస్తా వానికి. కానీ వాళ్ళు బతకని నిజంగా.
అట్లా
ఇక్కడ రా కొంచెం, నీ పేరేమో అన్నావు?
నా పేరు సుమలత.
సుమలత. నేను ఆ అమ్మాయి ఆయన అంటే నాకు పిచ్చి ప్రేమ, ఆయన అంటే నాకు చాలా ఇష్టం అసలు.
పిచ్చి ప్రేమ అంటే అతనికే పెళ్లి చేపి, నేను పెళ్లి చేపిస్తా. అతని నెంబర్ ఇవ్వండి. వాళ్ళకి కాల్ చేసి పిలుస్తా.
నిజంగా నువ్వు నాకు మాట ఇయ్యవే. ఆయన తనకు వేరే అమ్మాయి ఉందంట, నేను కనుక్కుంటా, తన అడ్రస్ కనుక్కొని ఇద్దరం పోదాం, వస్తావా?